ప్రముఖ సినీ నటుడు Mohan Babu, ఆయన కుమారుడు నటుడు మనోజ్ మధ్య ఆస్తుల విషయమై గొడవ ఘర్షణకు దారితీసింది. పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జల్పల్లి ఫామ్ హౌస్లో ఇరువురు గొడవ పడ్డారు. Mohan Babu, మనోజ్ ఇద్దరి నుంచి డయల్ హండ్రెడ్ కు కాల్ రావడంతో పహాడీ షరీఫ్ ఎస్ఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో పోలీసులు Mohan Babu ఫామ్ హౌస్ కు వెళ్లారు. ఇరువురిని విచారించిన తర్వాత ఘటనపై ఎస్ఐ శ్రీనివాస్ మాట్లాడుతూ ఫామ్ హౌస్ కు వెళ్లి Mohan Babu, మనోజ్ ను విచారించామని, స్వల్పంగా గొడవ పడ్డట్టు చెప్పారు. అంతర్గతంగా చర్చించుకుంటున్నామని తెలిపారని వివరించారు.
ఒక హాఫ్ అన్ అవర్ క్రితం మంచు మనోజ్ గారు పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. పోలీస్ స్టేషన్లో ఒక పిటిషన్ లాడ్జ్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే నిన్న అతను ఇంట్లో ఉండగా, అతను వాళ్ళ భార్య పిల్లలతో ఉండగా ఒక పది మంది అన్నోన్ పర్సన్స్ ఇంటికి వచ్చినారు. ఇంటికి వచ్చి అరుస్తూ ఉన్నారు. మేము ఏంటని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్తే అటాక్ చేసే ప్రయత్నం చేశారు.
డౌన్ అంటే ఈటీవీ డౌన్.
తర్వాత నేను కూడా వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేయగా వాళ్ళు పారిపోయారు. దాంట్లో భాగంగా నాకు కూడా దెబ్బలు తగిలినాయి. దాని తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళాను. తర్వాత సీసీటీవీ ఫుటేజ్ కూడా అంతా లేకుండా చేశారని చెప్పేసి దరఖాస్తు ఇవ్వడం జరిగింది.
రే బాబు, ఎక్కడికి వచ్చేస్తున్నా?
దానిపైన మేము కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్
పేర్లు ఎవరి మెన్షన్ చేశారు?
ఫోన్ వెనకాల జరపనా
పేర్లు ఎవరి మెన్షన్ చేయలేదు. పది మంది అన్నోన్ పర్సన్స్ అని రాశారు.
అన్నా మొబైల్ కొంచెం వెనకాల జరపనా, నీదే అన్నా, కొంచెం వెనకాల జరపనా.
Mohan Babu గారి పేరు లేదు అందులో, ఫ్యామిలీ మెంబర్స్ పేరు కానీ ఎవరు గారు మెన్షన్ చేయలేదు. ఎందుకు దాడి చేశారనేది నాకు తెలియదు. నాకు, మా పిల్లలకు, నా భార్యకు థ్రెట్ ఉందని చెప్పారు అందులో. అది ఎందుకనేది తెలియదు. ఇంటి పైన అంటే ఇంటి లోపలికి వచ్చారు, వరండా దగ్గర అట్లా ఇంటి దగ్గరలో
సార్, ఆ సమయంలో ఇంట్లో ఎవరెవరు ఉన్నారండి?
ఉన్నారు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరెవరు ఉన్నారు ఇన్వెస్టిగేషన్.
అంటే Mohan Babu ఆ టైంలో ఉన్నాడా?
ఇంకా తెలుస్తుంది, పిటిషన్లు అవన్నీ రాలేదు. ఇన్వెస్టిగేషన్ డయల్ హండ్రెడ్ వచ్చింది. కాల్ వచ్చినప్పుడు మా వెహికల్ ఇవ్వడం జరిగింది. పోయినప్పుడు అక్కడ ఇష్యూ కూడా ఏం లేదు, ఎవరు ఏం లేదు. దాని తర్వాత ఇదంతా జరిగిందని చెప్తే పిటిషన్ తీసి.
అటు గొడవపై తమకు ఎలాంటి ఫిర్యాదులు రాలేదని డిఐ జితేందర్ రెడ్డి తెలిపారు. అదే సమయంలో ఇంట్లో ఎలాంటి గొడవ జరగలేదని, అంతా మీడియా ప్రచారమే అంటూ Mohan Babu చెప్పినట్టుగా మరో న్యూస్ వచ్చింది. అంతటితో వివాదం సద్దుమణిగిందని మీడియా వర్గాలు భావించాయి. కానీ ఈ నేపథ్యంలో మనోజ్ గాయాలతో బంజారాహిల్స్లోని ఓ దవాఖానలో చికిత్స కోసం చేరారు.
తన తండ్రి లేవనెత్తిన అంశాలు పూర్తిగా తప్పే కాకుండా తన పరువు మర్యాదలను కావాలని తీసే ప్రయత్నంలో భాగమిదని ఆయన ఆరోపించారు. తనపై, తన భార్యపై ఆరోపణలు పూర్తిగా కల్పితమన్నారు. తాను, తన భార్య మౌనిక సొంత కాళ్లపై నిలబడి సంపాదించుకుంటున్నామని మనోజ్ తెలిపారు.
నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు.
టీవీ నైన్ డౌన్ ప్లీజ్, కొంచెం డౌన్ చేయి.
ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించి.
అన్న లోగోలు డౌన్ చేయను అన్న. I news ninety nine.
ప్రణీత డౌన్ చేయరా.
ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి, నా ఏడు నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ అందరూ దాంకున్నారని చూపించారు. అది కొంచెం చూసి ఓకే సార్ మీ ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరినీ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపలికి పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
జరగదు కాదు సార్, ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఏముంది?
మీరు డీజీపీని ఏమైనా కలిసే అవకాశం ఉందా? వీళ్ళు ఇట్లా చేస్తారు కదా.
ప్రపంచంలో నా అందరినీ కలుస్తాను సార్, బయలుదేరి.
తన సోదరుడు కొన్ని కారణాల రీత్యా దుబాయ్కి వెళ్లడంతో ఇంట్లో అమ్మ ఒంటరిగా ఉంటోందని, నాన్న ఆయన స్నేహితుల కోరిక మేరకు తాను కుటుంబానికి చెందిన ఇంట్లో గత ఏడాది కాలంగా ఉంటున్నానని మనోజ్ చెప్పారు. అయితే తప్పుడు ఉద్దేశంతో తాను నాలుగు నెలల క్రితం ఆ ఇంట్లోకి వచ్చానని తన తండ్రి చేసిన ఫిర్యాదులో నిజం లేదన్నారు. చివరికి ఈ వివాదం ఎటు దారి తీస్తుందో చూడాలి. ఇప్పటికైనా Mohan Babu తనకున్న అనుభవాన్ని నిజ జీవితంలో చూపించి సమస్య పరిష్కరించుకుని తాను జీరో కాదు హీరోనే అని నిరూపించుకోవాలని సినీ అభిమానులు కోరుతున్నారు.